Hi friends, welcome back to our channel. ఈరోజు మీకైతే చాలా సింపుల్గా చాలా వెంటనే అయిపోయే మటన్ కర్రీ చాలా తక్కువ మసాలాతో చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేటట్టుగా చూపిస్తాను చూడండి. మనమైతే ఇప్పుడు ఒక బౌల్ అయితే అర కేజీ మటన్ తీసుకోవాలి. అర కేజీ మటన్ తీసుకొని దీన్ని అయితే మ్యాగ్నేట్ చేసుకోవడానికి ఒక టేబుల్ స్పూన్ అయితే ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. మనకి టేస్ట్కి సరిపోయినంత కొంచెం కొంచెం వేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని అయితే మటన్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఇది మినిమం ఒక గంట సేపు అయినా మ్యాగ్నేట్ చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే మనకు టైం లేదనుకుంటే కనీసం ఒక పది నిమిషాలు అరగంట అయినా దాన్ని మ్యాగ్నేట్ చేసుకోవడానికి పక్కన పెట్టేసుకోవాలి. దీనికట్లాగైతే ఇప్పుడు మనం మటన్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దాంట్లోకి అయితే ఇంకోండి ఇంత చిన్న ముక్క ఎండు కొబ్బరి అయితే ముక్క ముక్క సన్న ముక్కలుగా కోసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు ధనియాలు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు, కొంచెం లవంగాలు, జీడిపప్పు, అలాగే కొంచెం జీలకర్ర, గసగసాలు, యాలకులు, ఈ ఒక చిన్న బిర్యానీ ఆకైతే వేసుకోవాలి. లాస్ట్లో దాల్చిన చెక్క, ఇవన్నీ వేస్తేనే మటన్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. లాస్ట్ కొంచెం జీలకర్ర వేసి మనం మిక్సీ అయితే పట్టుకుందాము పేస్ట్ని బాగా మెత్తగా. కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. కొంచెం యాడ్ చేసి మసాలా అయితే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోకి ఒక బిర్యానీ ఆకు అయితే తుంచి దాంట్లో వేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చిని ఇలా సగం సగం కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు పెద్ద లావు లావు పాయలు ఉల్లిపాయలు ఇలా అంత సన్నగా కొంచెం చిన్నగా కాకుండా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని దీంట్లో అయితే వేసుకోవాలి. వేసుకొని ఇవైతే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వీటినైతే వేయించుకుంటూ ఉండాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే బాగుంటుంది మటన్కి. ఇప్పుడు మనం ముందుగానే వన్ అవర్ పాటు మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ అయితే వేసుకొని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. చిన్నగా నిదానంగా తిప్పుకుంటూ ఉండాలి.
తిప్పుకున్న తర్వాత దీంట్లోకైతే రెండు స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం వల్ల ఇంకా టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట. ఇది మటన్ ఉడికేటప్పుడే వేయాలి. మనం తర్వాత వేస్తే ఏంటంటే పచ్చివాసన పోతే బాగుంటుంది. ఏదైనా కూడా పచ్చివాసన పోయిందాక తిప్పుకుంటూ ఉండాలి దీన్ని. ఇది కొంచెం ఆ మటన్లో వాటర్ ఉంటాయి కదా, వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే కొంచెం కరివేపాకుని సన్నగా తుంచుకొని వేసుకోవాలి. తర్వాత పుదీనా పుదీనా కూడా శుభ్రంగా ఒలుచుకొని కడిగి ఆరబెట్టింది కొంచెం వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర ఇవన్నీ బాగా వేసుకొని దానికి సరిపడా వేసుకొని బాగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత దీన్ని కొంచెం సేపు అయితే మనం బాగా కొంచెం ఉడకనివ్వాలి. ఆ వాటర్లో ఆకు ఇదంతా బాగా మగ్గిపోద్ది కదా, బాగా కొంచెం బాగా ఉడికిన దాకా దీన్ని కొంచెం ఒక ఐదు నిమిషాల పాటు అలా ఉంచాలి. తర్వాత ఇంకా మనం ఇందాక ముందుగానే మనం సిద్ధం చేసి పెట్టుకున్న మసాలా అయితే దీంట్లో వేసుకోవాలి. మొత్తం దీంట్లో వేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఆ మసాలా వేసిన తర్వాత బాగా తిప్పుకొని ఈ మసాలా వాసన కూడా అంతా కొంచెం పచ్చివాసన పోవాలి. కొంచెం పచ్చివాసన పోయిన దాకా మనకి మనం ఇందాక కొంచెమే కదా మనం కారం వేసింది, కారం మనకి సరిపోలేదు అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. తర్వాత ఏమో మనం టేస్ట్ సరిపడంత కొంచెం కల్లుప్పు వేస్తున్నాను నేనైతే, అది సరిపోదు కాబట్టి మనం వాటర్ పోస్తాం కాబట్టి. అది చూడండి ఆ మటన్లో ఉన్న వాటర్ అంతా ఇలా వస్తే ఇలా వచ్చేసాయి కదా పైకి. దీంట్లో కొంచెం మనకు కావాలంటే కొంచెం నేనైతే ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నాను. కొంచెం అంటే బాబుకి కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. మా మా బాబుకి అయితే కొంచెం స్పైసీగా ఉంటే ఇష్టం అందుకని చెప్పేసి వేసాను. ఇంకా తర్వాత అయితే ఇది బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడైతే ఈ మటన్ అయితే మనం మామూలుగా కుక్ చేస్తే ఉడకదు కాబట్టి కుక్కర్లో మటన్లో కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత దీన్ని అయితే ఇప్పుడు మనం విజిల్ పెడదాము. ఇవి మటన్ కనీసం ఎనిమిది నుంచి పది వరకు రానివ్వాలి. నేనైతే మాది కొంచెం ముదురు మాంసం కాబట్టి టెన్ రానివ్వాలి విజిల్ అనేది, పది విజిల్ రానివ్వాలి. రానిచ్చిన తర్వాత చాలా టేస్ట్ టేస్టీ అయిన మటన్ అయితే రెడీ అయిపోయింది అనమాట. నేనైతే ఇలా పుదీనా పెట్టి గార్నిష్ చేసుకున్నాను. ఇంకింతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.